హాయ్ హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన స్పెషల్ వచ్చేసి పానీపూరి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమైనటువంటి పానీపూరిని అయితే నేను ఈరోజు మా ఇంట్లో ఈజీగా చేసేసాను. మీరు కూడా మీ ఇంట్లో ఈజీగా చేసేయచ్చు. ఇలా ఫాలో అయిపోండి. ముందుగా మున్ ఇలా మనము ఉల్లిగడ్డలను అయితే చిన్నగా తరుగు పెట్టుకోవాలండి మన కర్రీలోకి, అలాగే పానీపూరిలోకి ఈ ఉల్లిపాయలు అయితే చక్క టేస్ట్ వస్తాయి కదా. ఇలా నేను రెడీ పానీ మిక్సీ అయితే తీసుకున్నానండి. ముందుగా ఒక లీటర్ వాటర్లో రెండు స్పూన్ల పానీపూరి మసాలా వేస్తే చాలు. ఇలా కలుపుకుంటే మన పానీపూరికి సరిపోయే పానీ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో కాస్త కారా బూందీ వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను వేయలేదు. ఇంతలో కుక్కర్లో ఆలుగడ్డలు మరియు బఠానీలు అయితే ఉడకబెట్టేశాను. అవి ఉడికే లోపల మనమైతే ఇక్కడ పూరీలను గోలిచ్చేసుకుందాం. ఈ పూరీలు అయితే మనకు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. మనకు తెచ్చుకొని ఇలా ఈజీగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. చూసారా, మన పూరీలు రెడీ అయిపోయాయి. ఇలా నేనైతే ప్యాకెట్ మొత్తం పూరీలను గోలిచ్చేసాను. ఇంతలో కుక్కర్ కాస్త విజిల్ వచ్చేసింది. ఆలుగడ్డలనైతే నేను తొక్క తీసి కాస్త స్మాష్ చేసి పెట్టేశానండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి మా పిల్లలైతే, మమ్మీ పానీపూరి ఎప్పుడు చేస్తావు, పానీపూరి ఎప్పుడు చేస్తావు అని అడుగుతున్నారు. ఏముంది, అన్నీ బయట దొరికేవి కొన్ని, మనం ఇంట్లో చేసేవి కాస్త ఇన్ని, అన్నీ కలిపేస్తే ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారా ఈ పూరీలు అయితే ఎంత బాగా పొంగుతున్నాయో. కాసేని పొంగలేవు కూడా, కానీ అవి పక్కకు పెట్టేసేయండి. చూసారా, నేనైతే ఇలా మొత్తం పూరీలు అయితే గోలీ చేశాను. మా పిల్లలు ఎప్పుడెప్పుడు అయిపోతుందా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని అప్పటికే మూడు సార్లు వంట రూమ్లోకి వచ్చేసారు. మా పిల్లలకైతే పానీపూరి అంటే చాలా ఇష్టం అండి, కానీ బయట తింటే వాళ్ళకు పడట్లేదు. అందుకోసమనే నేను దాదాపు వన్ టూ ఇయర్స్ నుంచి ఇలా ఇంట్లోనే పానీపూరి ఈజీగా ప్రిపేర్ చేస్తున్నానండి. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేయచ్చు. ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూసారంటే నెక్స్ట్ టైం మీరు కూడా మీ ఇంట్లో ఈజీగా పానీపూరి రెడీ చేసేస్తారు. చూసారు కదా, ఇలా ఈ అన్ని పానీపూరీలు నేను రెడీ చేసేసాను. కుక్కర్ అయితే త్రీ విజిల్స్ వచ్చేసాయండి. నేను ఫస్ట్ అందులోంచి ఆలుగడ్డలను అయితే బయటకు తీసేసాను, ఎందుకంటే ఇంకా బఠానీలు ఇంకా త్రీ విజిల్స్ రావాలి కాబట్టి నేను మళ్ళీ అవి మూత పెట్టేశాను. అంత లోపల ఈ ఆలుని తొక్క ఒలిచేసుకొని స్మాష్ చేసుకొని కాస్త మెత్తగా మెదిపి పెట్టుకోవాలి. కొత్తిమీరను కూడా చక్కగా తరుక్కొని కడుక్కొని పెట్టుకుంటే ఇంత లోపల మన బఠానీలు ఉడికిపోతాయి. చూసారా, ఇలా ఆలుగడ్డల్ని కాస్త మెదిపి పెట్టుకుంటే మన పానీపూరిలోకి ఫిల్లింగ్లోకి చక్కగా వస్తుంది. ఇంతలో మన బఠానీ కూడా ఉడికిపోయిందండి. చూసారు కదా, ఇప్పుడు మనం కర్రీ చేసేసుకుందాము. ముందుగా ఒక బాణలు పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపటమన్న తర్వాత మనము మెదుపుకున్నటువంటి ఆలుగడ్డ వేసి కాస్త పసుపు వేసి మనము ఉడికించి పెట్టుకున్నటువంటి బఠానీలను కాస్త మెదిపినట్టుగా చేసి అందులో వేసేయాలండి. చూస్తున్నారు కదా, ఇలా కాస్త నలపాలి బఠానీలను.
ఈ కర్రీ చేయడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా వస్తుంది. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి పోపును మొత్తాన్ని ఆయిల్ బఠానీలు మొత్తము కలిసే విధంగా ఇలా చక్కగా కలుపుకోండి. ఒక్కసారి అలా వేడికి ఒక రెండు మూడు నిమిషాలు మనం ఈ కర్రీని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఇందులో కాస్త ఉప్పు వేసుకోవాలి. సరిపడినంత వేసుకోండి. నేను సగం చెంచా కంటే తక్ కొంచెం ఎక్కువనే వేసాను. అలాగే అర చెంచా కారం వేసాను. అలాగే కాస్త ధనియాల పొడి, కాస్త జీలకర్ర పొడి, కాస్త చాట్ మసాలా కూడా వేసానండి. ఇందులో లాస్ట్లో కాస్త మనం కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసేసాను. తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా కాస్త అలా పైనుంచి వేసుకుంటే చూసారా చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. నిజంగా ఇలాగే నిమ్మకాయ పిండేసుకొని కూడా తినేయాలని ఉంది కదండి అన్నాం. మా పిల్లలైతే అలాగే అన్నారు, మమ్మీ ఇలాగే తినేస్తే కట్లీస్ లాగా బాగుంటుంది కదా అని. అవుననుకోండి. చూసారా, మన పానీపూరిలోకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా కావాలంటే నిమ్మకాయ పిండుకోండి, నేనైతే పిండలేదు. ఇలా ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత ఇక ఏముంది, తినేయడమే. నేనైతే ఇందులో గరం మసాలా వేయలేదండి. మీకు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. కొంతమంది ఆమ్చూర్ పొడి కూడా వేస్తారు, నేను వేయలేదు. ఇది కాస్త జారుడుగా కావాలనుకుంటే కాసిన్ని నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా కలుపుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. నడవండి కుమ్మడమే ఇక. మా పిల్లల సంతోషానికైతే హద్దే లేదండి. నిజంగా వాళ్ళకి కావాల్సిన పానీపూరి చేశానని చూసారా, వాళ్ళ సంతోషం వాళ్ళ మొహంలో ఎలా కనిపిస్తుందో. అంతే కదండి, పిల్లలకు నచ్చినవి చేసి పెడితే ఇక అంతకంటే ఏం కావాలి చెప్పండి వాళ్ళకి. మా పాప అయితే ఆ పానీపూరి బుట్టను పట్టుకొని అసలు వదలనే లేదు. అదైతే ఫస్ట్ ఫిల్ చేసి ఇచ్చే లోపల పట్టి పూరీలనే తినేసింది. మా మనీ అయితే అలా పానీపూరీలకు కర్రీ వేసేసుకొని దాన్ని ఆ పానీలో ముంచి నేనైతే ఉల్లిగడ్డలు వేసి ఇచ్చేసాను. వాళ్ళైతే కమ్మ కమ్మగా తినేశారు. మా పాప వట్టి పూరీనే తింటుంది. తర్వాత తనకి కూడా నేను ఇలా పానీపూరి అనేది రెడీ చేసి ఇచ్చేసాను. ఫస్ట్ రెండు మాత్రమే నేను ఇచ్చేసానండి. తర్వాత మొత్తము వాళ్ళే తినేశారు. మేము కూడా కడుపు నిండా తిన్నామండి. ఎంతైనా మనం ఇంట్లో చేసుకుంటే బయట కంటే ఎక్కువే తింటాం కదండి. మరి ఇంకే ఆలస్యం, ఈ వీడియో పూర్తిగా చూసారు కదా, మీరు కూడా హాయిగా ఇలా ఇంట్లోనే పానీపూరి రెడీ చేసి మీ పిల్లలకైతే ఇచ్చేసేయండి. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు, మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. మేము కూడా తిన్నామండి. చాలా చాలా చక్కగా కుదిరాయి. మా పాపకైతే ఎంత బాగా నచ్చాయో.
మా పాప తనంతకు తానే పానీపూరిలో కర్రీ వేసుకొని, పానీ వేసుకొని, ఆనియన్స్ వేసుకొని మరీ తనంతకు తానే తినేసిందండి. చూసారా? మామూలుగా అయితే తినమంటే తింటారా? లేదు. ఇలాంటి వెరైటీ వెరైటీ వంటలు చేసి పెడితే మాత్రం హాయిగా తినేస్తారు. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.